స్లీపర్ బస్సుల్లో ప్రయాణం శ్రేయస్కరం అంటే కాదనే చెప్పాలి. ఎక్కువ దూరం ట్రావెల్ చేసేవారు ప్రయాణంలో అలసిపోకుండా, ఇబ్బంది లేకుండా ఉండాలనుకుంటారు. అందుకే ఎక్కువ మంది స్లీపర్లనే కోరుకుంటారు. అయితే స్లీపర్ బస్సుల్లో భద్రత లేదనే దానికి రాజస్థాన్, కర్నూలు ఘటనలే నిదర్శనం. ఈ ప్రమాదాల్లో పదుల సంఖ్యలో ప్రయాణికులు అగ్నికి ఆహుతయ్యారు. ఈ ఘటనలు అందరినీ కలిచివేస్తున్నాయి. వీకెండ్ వచ్చిందంటే చాలు హైదరాబాద్ నుంచి విజయవాడ, విశాఖ, బెంగళూరు ఇలా వందల కిలోమీటర్లు స్లీపర్ బస్సుల్లో ప్రయాణించేవారు ఎంతోమంది ఉన్నారు. అలసట లేకుండా ఎంత దూరమైనా ప్రయాణించవచ్చన్న కారణంతో ఎక్కువ మంది స్లీపర్ బస్సులపైనే ఆసక్తి చూపుతున్నారు. కానీ నిపుణులు మాత్రం ఈ బస్సులను నడిచే శవపేటికలుగా అభివర్ణిస్తున్నారు. మన రోడ్ల డిజైన్లకు ఏమాత్రం ఈ బస్సులు సరిపోవంటున్నారు. స్లీపర్ బస్సుల డిజైన్ల లోపాలు ప్రయాణికులకు శాపాలని చెప్తున్నారు. ఇలాంటి బస్సులను నిషేధించాలని దేశవ్యాప్తంగా పలు స్వచ్ఛంద సంస్థలు, నిపుణులు డిమాండ్ చేస్తున్నారు. కానీ అధిక శాతం బస్సుల నిర్వాహకులకు రాజకీయ నాయకుల అండదండలు ఉండడము, వారే ప్రైవేట్ ట్రావెల్ నిర్వాహకులు కావటము దీనికి ప్రధాన కారణం. చైనా, జర్మనీ లాంటి దేశాలు ఈ విషయంలో ఆదర్శమంటున్నారు. మన దేశంలో ఉన్న పరిస్థితులే చైనాలోనూ ఉన్నాయని, స్లీపర్ క్లాస్ బస్సులను నియంత్రించడంలో వారు అనుసరించిన విధానం ఆచరణీయమని చెప్తున్నారు.